హలో అండి, టైం తక్కువగా ఉన్నప్పుడు ఒకే కర్రీ బేస్తో rice and pasta two different items ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కర్రీ బేస్ కోసం ఆనియన్స్, టొమాటోస్, రెండు రకాల క్యాప్సికమ్లు, అలాగే కొత్తిమీర కట్ చేసి పెట్టుకొని
పక్కన ఉంచాలి. నెక్స్ట్ కర్రీ బేస్ ప్రాసెస్ చూద్దాం.
ప్యాన్లో ఆయిల్ హీట్ చేసి ఆనియన్స్ వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత అందులోనే కలర్ క్యాప్సికమ్ ఆరెంజ్, గ్రీన్ తీసుకున్నాను, మీరు రెడ్ కూడా వేసుకోవచ్చు. క్యాప్సికమ్ రా స్మెల్ పోయే వరకు ఉడికించాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు సపరేట్గా కావాలనుకుంటే అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో టొమాటోలు వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మసాలాల కోసం కారం, ఉప్పు, పసుపు, మిరియాల పొడి వేస్తున్నాను. ఇవి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే one full pack of Maggi masala వేసుకోవాలి. ఇన్ కేస్ మ్యాగీ మసాలా అవైలబుల్ లేకపోతే మనకు మ్యాగీ ఇన్స్టెంట్ ఉంటుంది కదా, అందులో ఉన్న సిల్వర్ ప్యాకెట్ ఉంటుంది, అది ఫుల్గా వేసుకోవచ్చు. ఇంక ఈ కర్రీ బేస్ మొత్తం ఫ్రై అయిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంతో పాస్తా ఎలా చేయాలో చూద్దాం. పాస్తాని సపరేట్గా ఉడికించుకొని అందులో ఈ కర్రీ బేస్ కాస్త వేసుకొని స్వీట్నెస్ కోసం మ్యాగీ సాస్ వేసుకొని అలాగే కాస్త గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ కోసం మీకు నచ్చిన మసాలాలు
ఏవైనా వేసుకోవచ్చు.
ఇది బాగా మిక్స్ చేసుకుంటే పాస్తా రెడీ. ఇప్పుడు ఇదే కర్రీ బేస్తో రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను రైస్ అయితే కుక్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్లో హోల్ గరం మసాలా వేసుకొని అలాగే కర్రీ బేస్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ కర్రీ బేస్ ఉడికింది కాబట్టి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా సాటే చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో ఇందాక ఉడికించుకున్న రైస్ కూడా వేసేసుకొని పొడి పొడిగా మిక్స్ చేసేసుకొని అందులోనే
బిర్యానీ మసాలా,
సోయా సాస్ కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మీకు పావుబాజీ మసాలా కూడా వేసుకోవచ్చు. అంతే అండి, టూ మినిట్స్లో రైస్ రెడీ అయిపోతుంది. కర్రీ బేస్ సేమ్ యూస్ చేసిన టేస్ట్ మాత్రం డిఫరెంట్గా వస్తాయి. తక్కువ టైంలో రెండు రకాల రెసిపీస్ ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thanks for watching.
Please like, share and subscribe to my channel.